లేటెన్త్కు వేసుకో మరే తిరుగుందా అని అడిగాను వేసి ఏమని అడగలేదు తమదప తమదపం వేసేస్తున్నావు అదే ఇది పెరుగుతరా తిరగకుండా నేర్చుకోమరా మీ మరి తగలయ్యా ఓయ్ కూచో నీకో కథ చెప్తాను మెతుకులు లెక్క పెట్టుకొని కొద్దిగా అన్నం మిగిలిపోయింది అనుకోండి కొద్దిగా ఉంది పెట్టేసుకోండి కొద్దిగా ఉంది పెట్టేసుకోండి అంటారు నేను కొన్ని చూస్తూ ఉంటాను అది అక్కర్లేకపోయినా సరే ఆయన కూడా ఏం చేశాడంటే ఇలా గిన్నె చూసి పొలం పెట్టాయి ఎందుకు వదిలేయడం అంటాడు అంటే ఈ అన్నం పెట్టి గోకి పెట్టేసి కాస్త మజ్జిగో పులిసో పోసుకొని త్రేడు పోస్తున్నా తినేసి చేయగలుగేసుకుని వెళ్ళిపోవాలి ఎందుకంటే అది ఎవరు తినేయకూడదు అలా బ్రతకకూడదని చెప్పింది శాస్త్రం నీ ఇంట ఎప్పుడు నువ్వు తిన్నా నీ అన్న పాత్రలో కొంత అన్నం మిగిలిపోవాలి ఏమో ఎవరికి తెలుసు పరమేశ్వరుడు ఏ రూపంలో నీ గుమ్మం ముందుకొచ్చి నిలబడతాడో ఎవరికి తెలుసు ఆ వచ్చినప్పుడు నువ్వు ఆ పట్టె తీసి